ఈరోజు న్యాచురల్ సైన్స్ గురించి తెలుసుకుందాం. సామాన్య శాస్త్రం. దీంట్లో ముఖ్యంగా ఫైవ్ మేజర్ బ్రాంచెస్ ఉంటాయి. ఒకటి ఆస్ట్రానమీ, ఖగోళ శాస్త్రము, ఫిజిక్స్, భౌతిక శాస్త్రము, మూడు కెమిస్ట్రీ, రసాయన శాస్త్రము, నాలుగు ఎర్త్ సైన్స్, ఐదు బయాలజీ. బయాలజీ అనేది ముఖ్యంగా మనకు పశుపక్షాదులు, మానవులు, జంతువులు వీటి గురించి తెలిపేదే బయాలజీ. దీంట్లో ముఖ్యంగా వృక్ష శాస్త్రము, జంతు శాస్త్రము ఉంటుంది. మరి మనకు ముఖ్యంగా ఈ రోజుల్లో సైన్స్ వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. మరి ఖగోళ శాస్త్రం అనేది ముఖ్యంగా పరిశోధనల కోసము చదువుతారు. రెండోది ఫిజిక్స్, భౌతిక శాస్త్రము. మనకు ముఖ్యంగా వాహనములు కావచ్చు, విద్యుత్ కావచ్చు, లేదా అణువులు కానీ. కెమిస్ట్రీ ఇది ముఖ్య భూమిక పోషిస్తుంది. ముఖ్యంగా రసాయన శాస్త్రం అనేది మనకు మెడిసిన్స్ కావచ్చు, మానవులకు కావచ్చు, జంతువులకు కావచ్చు, లేదా వ్యవసాయానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎర్త్ సైన్స్ అనేది భూమి గురించి తెలుసుకోవడం. ముఖ్యంగా మనము ఈ నాలుగుటి గురించి అంటే దీంట్లో ప్రత్యేకంగా చదువుకొని పరిశోధన చేసే వారికి ఉపయోగపడుతుంది. మనకు ముఖ్యంగా సామాన్య ప్రజలకు బయాలజీ గురించి మనం తెలుసుకోవాలి. బయాలజీ, వృక్షశాస్త్రము, జంతు శాస్త్రము. వృక్షశాస్త్రములో మనకు మానవులు, జంతువుల అవసరాలు తీసే మొక్కల గురించి తెలుసుకోవడం. మరి ఈ జీవన వైవిధ్యం ఈ రోజులలో మానవులతో పాటు ముఖ్యంగా మానవ హక్కుల గురించి మాట్లాడతారు. మరి అలాగే మరి పశుపక్షాదులు వాటి హక్కుల గురించి కూడా మనం తెలుసుకుంటే ఈ జీవ వైవిధ్యాన్ని కాపాడగలము. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు అది తెలుసుకోకనే కదా మానవుడి ఆధిపత్యానికి సంఘర్షణలు జరుగుతున్నవి. పూర్తిగా జీవుల గురించి మర్చిపోయాం. కాబట్టి మిత్రులారా, ఎక్కువ భాగము మన మేధావులు మాట్లాడుతుంటారు కదా. ఎందుకంటే ఈ ప్రకృతిలో బ్యాలెన్స్డ్ అనేది లేకపోతే ఏం జరుగుతున్నది అనేది మనకు తెలుస్తుంది. మరి బయాలజికల్గా బ్యాలెన్స్డ్ రావాలంటే మన మానవుడు ఏం చేస్తున్నాము, ఏం చేయాలి, ఏం చేస్తే ఈ పశుపక్షాదుల మానవ హక్కులు, పశుపక్షాదుల హక్కులు కాపాడగలము తెలుసుకున్నప్పుడే మన మానవ జీవితానికి అర్థం ఉంటుంది. కానీ మనకు బ్రహ్మంగారు చెప్పినట్టు పండితులు ఆ రోజు జ్ఞానాన్ని కొందరి వరకే పరిమితం చేశారు కాబట్టి వారు మేధావులపై తిరుగుబాటు చేశారు. మరి నేడు సైన్స్ రూపంలో మనకు సామాజిక కట్టుబాట్లు కావచ్చు, కళలు కావచ్చు, ఇలాంటి వాటిని కూడా మేధావుల రూపంలో ఈరోజు మనకు ఈ వైవిధ్యాన్ని దెబ్బతీస్తున్నారు. ఉదాహరణకు తీసుకోండి, ఈ మేధావులు ఏం చేశారు? వాళ్ళ అవసరాల కోసము దేశాలను విభజించారు, పాకిస్తాన్ గాను, బంగ్లాదేశ్గా, ఆఫ్ఘనిస్తాన్గా. మరి ఏం జరుగుతుంది ప్రజల మధ్య? భారతదేశంలోనేమో ఐకమత్యంగా ఉంటున్నారు, మరి ఆ మిగతా మూడు దేశాల్లో బలహీనులు లేదా తక్కువ మంది ప్రజల మీద కొడుతూ ఇలా చేస్తున్నారు కదా. మరి అలాగే ఈరోజు మానవుడు బలవంతుడు. మరి ఈ సైన్స్ అనేది మనం తెలుసుకొని మనం ఎంతవరకు ఉపయోగించుకోవాలా, దీన్ని ఎడ్యుకేట్ చేయాలనేది మనం ఆలోచించాలి. అది కాకుండా మనం వేరే రూపంగా ఈరోజు మేధావులు కూడా అసలు సైన్స్ను బయటికి తీయకుండా ఒక సామాజిక లేదా భారతదేశంలోని మెజారిటీ పీపుల్ ఆచరించే వాటిని విమర్శిస్తూ సైన్స్కి అన్వయిస్తున్నారు. దీనివలనే జీవవైవిధ్యం దెబ్బతింటుంది. ఆలోచించండి, కొందరికి ఉదాహరణతో సహా చూడండి ఏదైనా కానీ. ఎందుకు ఈరోజు ప్రపంచంలోనే మనము బ్యాలెన్స్ కూడా భారతదేశం ఉన్నదనడానికి ఉదాహరణ మన ఆచార వ్యవహారాలే. కాబట్టి ఈరోజు సైన్స్ గురించి మనము తెలుసుకోవాలా, ఆచరించాలా. విమర్శలు ఈరోజు విమర్శలు ప్రతి విమర్శలు ఉంటున్నాయి. ఇది కాదు, ఉదాహరణకు చూడండి, మేధావులు ఏం చేస్తున్నారు? ఈ దేశాన్ని అస్థిరపరచడానికి విదేశీ నివేదికలు చూపిస్తున్నారు. మరి అదే నివేదికలు వాళ్ళ మీదకి వచ్చినప్పుడు యాక్సెప్ట్ చేయరు. కాబట్టి మనకు కావాల్సింది మన మనసులోని మేధస్సును తీసి సమాజ పురోభివృద్ధికి మన అవసరాలు తీర్చుకునే విధంగా, పశుపక్షాదుల అవసరాలు తీర్చుకునే తీర్చే విధంగా కూడా మనం తయారవ్వాల్సిన అవసరం ఉంది.
కాబట్టి సైన్స్ను సమాజానికి, ప్రకృతి పరిరక్షణకు కూడా మనం ఉపయోగించుకుంటే మన జీవితము, సమాజాన్ని కూడా బ్యాలెన్స్గా చేయగలము. విద్య అనేది ప్రవహించే నీరు వలె మన దగ్గర నుంచి ఇంకొకరికి ఒక మంచిగా వ్యాపకం చేయగలిగితే సద్వినియోగం అవుతుంది. అదే మురుగునీరు వలె మనం తయారు చేస్తే మేధావుల్లాగా ఉంటుంది, అజ్ఞాన మేధావులాగా తయారవుతుంది. ఓకే మిత్రులారా, ఈరోజు సంకల సంపదలో భాగంగా మన ప్రకృతి పాఠశాలలో ఈ సందేశాన్ని నా ద్వారా తెలియజేసినందుకు ఆ ప్రకృతి మాతకు ధన్యవాదములు.